హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలను సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు అయితే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ మీ పర్సన్ ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటూ ఉన్నారు, వారి ఆలోచనలు ఎలా ఉన్నాయి అని నేనైతే చెప్పబోతున్నానండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను థర్డ్ పార్టీకి ఒక 6 కార్డ్స్, మీ పర్సన్కి ఒక 6 కార్డ్స్ అయితే తీస్తానండి. వీటిని ఇలా షఫల్ చేశానండి, ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. 1 2 3 4 5 6. ఇవి థర్డ్ పార్టీ అండి. Bottom of the deck 5 of pentacle వచ్చింది థర్డ్ పార్టీకి. ఈ డెక్లో నుంచి మీ పర్సన్ ఎనర్జీస్ అయితే తీస్తానండి. కార్డ్స్ అయితే షఫల్ చేస్తానండి. వీటిని కూడా ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. వీటిలో నుంచి కూడా ఒక 6 కార్డ్స్ అయితే తీస్తానండి. 1 2 3 4 5 6. ఇవి మీ పర్సన్వి. వారైతే ఎనర్జీస్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. మీ పర్సన్కి అయితే టవర్ కార్డ్ వచ్చిందండి. అంటే అక్కడ మీ పర్సన్ అక్కడి నుండి అయితే రిమూవ్ కాబోతూ ఉన్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి వెళ్ళి. ఇవి మీ పర్సన్ యొక్క ఎనర్జీస్. ఇవి థర్డ్ పార్టీవి. ఏస్ ఆఫ్ పెంటికల్ వచ్చింది, 5 of swords, tower card. Third party సిచ్యువేషన్లో కూడా టవర్ కార్డ్ వచ్చింది, the world, 5 of cups, 8 of wands. ఇవి థర్డ్ పార్టీ అయితే ఇలా ఉన్నాయండి ఎనర్జీస్. మీ పర్సన్వి అయితే ఎలా ఉన్నాయో చూద్దాము. పర్సన్వి కూడా, పర్సన్కి కూడా ఏమేం కార్డ్స్ వచ్చాయని. పర్సన్ అయితే ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. సెవెన్ ఆఫ్ పెంటికల్ వచ్చేసింది. డెత్ కార్డ్ వచ్చింది. జస్టిస్ వచ్చేసింది. టెన్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసింది. అంటే థర్డ్ పార్టీ ఎలా అంటే అందరికీ ఇలా కొత్త జీవితం అనేది చూపిస్తూ అందరినీ ఆకర్షించే పర్సన్ అన్నమాట. అంటే మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీని ఒక డబ్బు పరంగా, ఒక ఫిజికల్ నీడ్ పరంగా తన పైన కూడా ఒక లస్ట్ఫుల్ ఎనర్జీస్ తోటి మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీకి అట్రాక్ట్ కావడం అనేది జరిగిందండి. ఇప్పుడు వారైతే ఎలా ఉన్నారంటే థర్డ్ పార్టీ ఉన్న మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా కనబడుతున్నాయంటే ఇద్దరికి కూడా ఒకరిపైన ఒకరికి ఇష్టం అనేది లేకుండా పోయింది. అంటే ఒక కమిట్మెంట్ అనమాట. అంటే ఏదంటే ఒక బాండ్ రాసేసుకొని మనం ఇన్ని రోజులు లివింగ్ చేద్దాం, తర్వాత మళ్ళీ ఎవరి లైఫ్ వారిది అనేలాగా అయిపోయిందనమాట అక్కడ సిచ్యువేషన్. అలా అయిపోవడం వల్ల అక్కడ థర్డ్ పార్టీ బాధపడుతూ ఉంది, మీ పర్సన్ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. అంటే వాళ్ళు ఎలా అనుకున్నారంటే ఇద్దరు కమిట్మెంట్ అయి ఒకరికొకరు డబ్బు పరంగా హెల్ప్, అన్ని విధాలుగా అనమాట. Physical, lustful energies, emotions, love, care అన్నీ ఒకరికొకరు ఎక్స్చేంజ్ చేసుకొని వారి లైఫ్ అనేది చాలా బ్రైట్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి ఒకరికొకరు కమిట్మెంట్ అయితే చేసుకొని వాళ్ళు రిలేషన్ అనేది వాళ్ళు కంటిన్యూ చేయడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు అలా లేవు సిచ్యువేషన్స్. ఎందుకు అనంటే అక్కడ థర్డ్ పార్టీకి కూడా చాలా డబ్బు అనేది కావాలి. తను కూడా ఒక డబ్బు కోసమే మీ పర్సన్ లైఫ్లోకి రావడం అనేది జరిగింది. అంటే తన దగ్గర తను ఎక్స్పోజ్ చేయడం ఎలా ఉంటుందంటే నా దగ్గర కొత్త లైఫ్, కొత్త బ్రైట్నెస్ అన్నీ ఉంటాయి నా దగ్గర అని ఇతరులను ఆకర్షించి ఎక్స్పోజ్ అనేది చేస్తుంది. అంటే తన లైఫ్కి వాళ్ళని ఇన్వైట్ అనేది చేస్తుంది అనమాట. తనకైతే అదర్ మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నాయి. అలా ఉండేసి అంటే తను ఒకరితోటే కమిట్మెంట్ వాళ్ళకి ప్రామిసెస్ చేస్తుంది, ఫేక్ ప్రామిసెస్. కానీ టోటల్గా వాళ్ళతోటే ఉండిపోదు. ఇంకా తన లైఫ్లోకి ఎలా అంటే మనము ఇప్పుడు ఒక బస్సులో ట్రావెల్ చేస్తూ ఉంటే చాలా సీట్లు అనేటివి వెనకాల ఉంటాయి కదా, అలా అనమాట. అలా ఎందరు వచ్చినా తన వాళ్ళని ఇన్వైట్ చేస్తుంది అనమాట. అలాంటి మనస్తత్వం ఉన్న పర్సన్ థర్డ్ పర్సన్. అలా ఇప్పుడు అక్కడ థర్డ్ పర్సన్ అలాంటి ఎనర్జీస్లో ఉండడం వల్ల మీ పర్సన్కును అక్కడ థర్డ్ పార్టీకి ఒకరికొకరికి అంటే వాళ్ళ రిలేషన్ అనేది ముగియబోతూ ఉంది. ఒకరిపైన ఒకరికి ఇప్పుడు నమ్మకాలు కానీ ఇలాంటివి అనేటివి లేవు. మీ పర్సన్ అయితే తన నుంచి జస్టిస్ అనేది కోరుకుంటూ ఉన్నారు.
ఆమెకు మల్టీ రిలేషన్స్, ఆమె ఆర్ అతను మల్టీ రిలేషన్స్ ఉన్న పర్సన్ అనమాట. అలాంటి వారు కాబట్టి థర్డ్ పర్సన్ కూడా మీ పర్సన్ నుంచి మూవ్ అనేది వెళ్ళిపోవాలని చూస్తూ ఉంది. ఎందుకంటే తనకు కావాల్సిన పెంటికల్స్, ఎక్స్పెక్ట్ చేసిన లవ్, కేర్, ఎమోషన్స్, ఒక సెక్యూరిటీ అనేది మీ పర్సన్ నుంచి లేదనమాట. లేకపోవడం వల్ల థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయి తన లైఫ్ తను చూసుకోవాలని ఆ థర్డ్ పార్టీ కూడా అనుకుంటూ ఉంది. ఆల్రెడీ తనకు వచ్చేసింది మీ పర్సను. వారికి వే ఆఫ్ the థింకింగ్లో ఇద్దరికీ కూడా ఒకరిపైన ఒకరికి ఆ ద్వేషాలు అనేటివి ఉన్నవి. అంటే అది అనుకోవడం లేదు, ఇద్దరి మనసులో అయితే ఉంది. మీ పర్సన్కి ఉంది, థర్డ్ పార్టీకి కూడా ఉంది. అలా అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ అయితే ఒక ఫాస్ట్లో అయితే మీ దగ్గర ఒక సెలబ్రేషన్, బ్రైట్ మంచి లైఫ్ అనేది మిస్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు అలా నేను పెంటికల్స్ కోసం వెళ్ళినందుకు ఇప్పుడు నేనే నా లైఫ్ను స్పాయిల్ చేసుకున్నానని చాలా అయితే బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ కూడా ముగియబోతూ ఉంది. డెత్ కార్డ్ అనేది వచ్చేసింది. మీ పర్సన్ కూడా జస్టిస్ కావాలని అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు వారు ఒకరికొకరు నిందించుకోవడము లాంటి, ఒకరిపైన ఒకరు అభండాలు వేసుకోవడం అలా అయితే చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ మీ పర్సన్ కూడా. అంటే వారికి ఇక నమ్మకం అనేది పోయిందనమాట రిలేషన్ పైన, వాళ్ళ రిలేషన్ పైన పోవడం వల్ల ఒకరికొకరు ఒక ఎలా అంటే ఒక చీటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అలా ఉండడం వల్ల నువ్వు బ్యాడ్ అంటే నువ్వు బ్యాడ్ అని అనుకోవడము, అబ్యూజ్డ్ మాటలతోటి అనుకోవడం లాంటివి అయితే చేస్తూ ఉన్నారండి. మళ్ళీ మీ పర్సన్ అయితే న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలి, మీ లైఫ్లోకి రావాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఎందుకు అనంటే అక్కడ తనకి మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నవి. ఒక డబ్బు పరంగా తను ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ అనేది లేదు మీ పర్సను. అలా ఉండడం వల్ల అలా అయితే జరిగింది. మీ పర్సన్ దాంట్లో అయితే టవర్ కార్డు కూడా వచ్చేసింది. అంటే ఈ సిచ్యువేషన్ అనేది ముగియబోతూ ఉంది. ఇది అలా అయితే మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఉన్నాయి. అక్కడ థర్డ్ పార్టీ కూడా వాళ్ళ రిలేషన్ అయితే అంత ఎఫెక్టివ్గా అయితే లేదు. ఒకరిపైన ఒకరు మోసం, చీటింగ్ అనేది చేసుకుంటూ ఉన్నారు. అంటే తనకు ఆల్రెడీ మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నాయి. ఇలాంటి ఈ పర్సన్ కోసమా నేను నా పర్సన్ని ఒక ఇంత టార్చర్ పెట్టానని మీ పర్సన్ అయితే ఒక రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతున్నారు. రిగ్రెట్గా అలా ఫీల్ అయ్యి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అని మీ పర్సన్ అయితే తన మనసులో అనుకుంటూ ఉన్నారు. మీకు సారీ చెప్పడం లాంటివి అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్కి మీరు 24x7 గుర్తుకు రావడం అనేది కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆ థర్డ్ పార్టీకి ఉన్న మల్టీ రిలేషన్స్, చెడు వ్యసనాలు అన్నీ కూడా మీ పర్సన్కి అయితే నచ్చడం లేదు. ఇది ఎక్కువగా ఎవరెవరికి వర్తిస్తుందంటే ఏ రాశుల వారీగా చూసినట్లయితే మీనరాశి వారికి, వృశ్చిక రాశి వారికి, క్యాన్సర్, కుంభరాశి, తులారాశి, మిథున రాశి, వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి, ధనస్సు రాశి, సింహరాశి, మేషరాశి వారికి ఈ రీడింగ్ అయితే రెజనేట్ అవుతుందండి. నేను లెటర్ వైజ్గా కూడా చెప్పబోతూ ఉన్నాను ఏ లెటర్స్ వారికి ఈ రీడింగ్ ఎక్కువగా రెజనేట్ అవుతుందని. ఇది ఎల్ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందండి, కే లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుంది, డి లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుంది, you letter వాళ్ళకి రెజనేట్ అవుతుంది, హెచ్ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుంది, జెడ్ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుంది, ఎస్ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుంది, వి లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుంది, ఎక్స్ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుంది, జే లెటర్ వాళ్ళకి అవుతుంది, ఇది డబ్ల్యూ లెటర్ వాళ్ళకి ఈ రీడింగ్ అయితే రెజనేట్ అవుతుందండి. మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. వారికైతే ఒకరిపైన ఒకరికి ఈగో క్లాషెస్ అనేటివి అయితే వచ్చేసాయి. మళ్ళీ మీ పర్సన్ అయితే న్యూ బిగినింగ్, మీతోటి రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీ పర్సన్ ఎలా అంటే నాకు ఒక జస్టిస్ న్యాయం జరగాలి అని అయితే అంటూ ఉన్నారు. అక్కడ సిచ్యువేషన్ అనేది కూడా ముగియబోతూ ఉంది. డెత్ కార్డ్ వచ్చేసింది. నేను వేరు వేరు డెక్స్ అయితే యూజ్ చేశానండి. మీ పర్సన్కి, థర్డ్ పార్టీకి ఎవరి డెక్కులో వారికి ఎనర్జీస్ అయితే తీశాను. ఈ రీడింగ్ మీకు 30 to 40% మీది ఉంటేనే తీసుకోండి, లేకపోతే మీ రీడింగ్ కాదని అనుకోండి. ఈ రీడింగ్ ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. రెజనేట్ అయిన వాళ్ళు మాత్రమే స్వీకరించండి, కానీ వాళ్ళు ఒక జనరల్ ఎంటర్టైన్మెంట్ టైంపాస్ రీడింగ్ లాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you all of you. Bye, see you అండి.